గుండమ్మ పల్లవికి అడ్రస్ ఇస్తుంది కదా సింగర్ సమీరాది, ఇక అడ్రస్ పట్టుకొని వెళ్తుందనమాట సమీరా వాళ్ళ ఇంటికి. ఇక పరిచయం చేస్తుంది, నేను గుండమ్మ గారు పంపించారు వాళ్ళ అమ్మాయిని అన్నట్టుగా పరిచయం చేస్తుంది పల్లవి చేసుకుంటుంది. అయితే ఇక రామ్మ కూర్చో అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు పల్లవి సమీరాతో అంటుంది, మీరు ప్రేమల సాంగ్ పాడారు కదండి, ఎంత బాగా పాడారో, ఆ పాటకి నేను ఫ్యాన్ అండి, ఎంత బాగా పాడారో, మీ వాయిస్ సూపర్ ఉంటుంది అని చెప్పి అనగానే ఒక్కసారి నా కోసం పాడరా అని చెప్పి పల్లవి అడుగుతుంది. ఇక తను సింగర్ సమీరా సాంగ్ పాడుతూ ఉంటుంది. ఇక ఆ పాట పాడుతుంటే ఎంత మధురంగా ఉందండి మీ వాయిస్, చాలా బాగుంది అని చెప్పి అనగానే గుండమ్మ గారు మొత్తం చెప్పారు, నేను మీకు ట్రైనింగ్ ఇస్తాను అని చెప్పి సమీరా చెప్తూ ఉంటుంది. ఇక మరి ఎలా ట్రైనింగ్ తీసుకుంటుంది, ట్రైనింగ్ వల్ల మరి పల్లవికి యూజ్ అవుతుందా లేదా, ట్రైనింగ్ కూడా డిస్టర్బ్ చేయడానికి ఇంకా ఇటు సాన్వి అక్షిత ఇంకేం ప్లాన్ చేయబోతున్నారు అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you, thanks for watching.